మహాశివరాత్రిని పురస్కరించుకుని న్యూ మారేడుపాక గ్రామ పరిధిలో వెలిసిన శ్రీ నాగుల మల్లికార్జున శ్రీ రాజరాజేశ్వర స్వామివార్ల ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు వెంకటరమణ శర్మ, ఆలయ కమిటీ అధ్యక్షులు మల్లారెడ్డి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. బుధవారం ఉదయం శ్రీ స్వామివార్ల ప్రతిమలను పవిత్ర గోదావరి నదికి వెళ్లి జలాభిషేకం చేసుకుని ఆలయంకు రావడం జరుగుతుందని తెలిపారు. అలాగే శుక్రవారం రోజున పలు పూజా కార్యక్రమాలతో పాటు స్వామివారి కళ్యాణం, లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేకం నిర్వహించబడుతుందని తెలిపారు. శ్రీ నాగుల మల్లికార్జున స్వామి ఎంతో మహిమాన్వితం కల దేవుడని, కోరిన వారికి కోరికలు తీర్చే మహాదేవుడని పేర్కొన్నారు. ఈ ప్రాంతం వారి కాకుండా ఇతర జిల్లాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు స్వామి వద్దకు వచ్చి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందని తెలియజేశారు. సందర్భంగా ఆలయంలో పలు అభివృద్ధి పనులతో పాటు స్వామివార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
నమః శివాయ చ శివతరాయ చ యతే సహస్రమై సంపాశ మృత్యో మర్త్యాయ హంతవేదాం యజ్ఞశమాయయా సర్వానవజామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మారుషాండకః తేనాన్యేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సర్వతరాయ చ ఏతే సహస్రమై సంపాశ మృత్యో మర్త్యాయ హంతవేతాన్ యజ్ఞశమాయయా సర్వానవజామహే మృత్యవే స్వాహ.
రాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా పవిత్ర గోదావరి స్థానానికి శ్రీ రాజరాజేశ్వర స్వామిని, మల్లికార్జున స్వామిని తీసుకుపోవడం జరుగుతుంది. తదనంతరం వచ్చిన తర్వాత స్వామివారికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం శివ కళ్యాణం జరపడం జరిపించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించాలని మనవి.
ఇంకా ఈ కార్యక్రమంలో తాళ్ల శివలింగయ్య, కూరపాటి రాజేశం, మల్లారెడ్డి నరసింహారెడ్డి, నీలి నరసవ్వ, శంకరవ్వ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.